కాన్షీరామ్ చెప్పింది ఇదే. ఈ దేశంలో అంబేద్కర్ చెప్పినా సరే ఎప్పుడైతే ఇక్కడ మతం పో కులం పోతుందో అప్పుడే ఈ దేశం బాగుపడుతుంది. కానీ ఇది ఎలాగా, దీనికి ఏంటి ఒకటే మార్గం నేను అనుకోవడం, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు ఎక్కువ ప్రోత్సహించాలి, చేయాలి. మీ ఇంట్లో మీ ఫ్యామిలీలో ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేయండి. నేను చేశాను. మా అన్నయ్య, మా తమ్ముడు, నేను ముగ్గురు, మా ముగ్గురు కూతుర్ని కూడా ఇంటర్ కాస్టే చేసాం. ముగ్గురు కూడా బీసీలే, బీసీలకి ఇచ్చే పెళ్లి చేసాం. సరే, కులాలు పోవాలంటే నేను నా ఉద్దేశంలో అదొక మార్గం, ఆ మార్గంలో వెళ్ళాలి. ఎంతమంది వెళ్తారో చూడాలి. డెఫినెట్గా కులం అనేదే మన దేశానికి పెద్ద బ్రాండ్ అనమాట, మచ్చ మామూలు కొట్టలేదు. అందులో అన్టచబిలిటీ అనేది ఎలా పుట్టిందో ఎన్ని గ్రంథాలు చదివినా దొరకట్లేదు. ఎక్కడా మన మత గ్రంథాల్లో అన్టచబిలిటీ లేదు. ఎక్కడి నుంచి వచ్చింది ఇది, ఏ స్టేజ్లో వచ్చింది, ఎలా వచ్చింది అన్టచబిలిటీ? అదే ఆ కులం నుంచి అన్టచబిలిటీ ఎలా వచ్చింది? నిన్ను ముట్టుకోకూడదు అనేటువంటిది ఎక్కడి నుంచి వచ్చింది?
Let him speak. మీరు క్వశ్చన్ అడిగారు కదా.
వృత్తిని బట్టి అంటే ఇప్పుడు షెడ్యూల్ కాస్ట్ ఉన్నారు వాళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో కూడా పొలాల్లో మా మా అమలాపురం దగ్గర వీళ్ళు ఉన్నారు భూస్వాములు, షెడ్యూల్ కాస్ట్, పెద్ద పెద్ద పొలాలు ఉన్నవాళ్ళు. వ్యవసాయం చేస్తే వాళ్ళ దగ్గర బియ్యం కొనుక్కుని శుభ్రంగా అందరం తింటాం. బియ్యం కొనుక్కుని తినేటప్పుడు వాళ్ళు ముట్టుకోవట్లేదు ఎలా అండి, వాడు తీసుకొచ్చి అన్ని చేసి పట్టుకొచ్చింది కదా, ముట్టుకుంటేనే ఎక్కడి నుంచి వచ్చింది ఇది? నేను ఈ మధ్య నాకు ఒకటి అనిపిస్తుంది, మనుధర్మ శాస్త్రం చదివాను ఈ మధ్య. మనుధర్మ శాస్త్రంలో బ్రాహ్మడు అనేవాడు ఎంత నేరం చేసినా సరే వాడిని మాత్రం శిక్షించకూడదట. ఏం చేయాలి రాజు? వాడిని వెంటనే ఊరు నుంచి వెలివేసి ఇంకా ఊళ్ళోకి రాకని బయటికి పంపించేయాలట. నేను అనుకోవడం షెడ్యూల్ కాస్ట్ అందరూ కూడా అలా బయటికి పంపించేయబడ్డ బ్రాహ్మణులు. ఏవి అప్పుడు నేరాలు ఏంటి? భయంకరమైన నేరాలు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్, రాజు చెప్పిన మాటను వ్యతిరేకించడం, ఇది మామూలు మనిషిని చంపేవలసిన నేరాలు అనమాట. చిన్న చిన్న దొంగతనాలు అలాంటి నేరాలు కాదు. మిగతా కులాల వాడు చేస్తే చంపేస్తారు, బ్రాహ్మడు చేస్తే చంపకూడదు కాబట్టి బయటికి పంపించేస్తారు. నాకెందుకు అదే కనెక్ట్ అవుతుంది. వీళ్ళంతలో majority majority of the schedule caste Brahmins అయి ఉంటారు అని. నేను ఎంపీగా ఉన్నప్పుడు ఏదో గుడికి వెళ్తే కమిటీ ఉంటుంది, ఆ కమిటీలో అందరం నిలబడి ఆ గుళ్ళో దండం పెట్టుకుంటాం. ఒక ఆయన వరుసలో ఒక నార్త్ ఇండియా యూపీ ఎంపీ గారు ఉన్నాడు ముందు. ఆయన చెప్తే ఆయన పేరు చెప్పి భరద్వాజ గోత్రం అని చెప్పాడు. నాది భరద్వాజ గోత్రం. నేను ఈ చివరి ఉండి విన్నాను, చూశాను, ఓహో భరద్వాజ గోత్రం ఇక్కడ కూడా ఉందన్నమాట అనుకుని నేను కూడా చెప్పి మధ్యాహ్నం భోజనం చేస్తున్నప్పుడు ఆయన పక్కన కూర్చుని మీ పేరు ఏంటండి అంటే పేరు చెప్పాడు. మీ గోత్రం ఏంటంటే భరద్వాజ గోత్రం అన్నాడు. మీ కులం ఏంటి అన్నాను. చమార్స్ అన్నాడు. చమార్ అంటే షెడ్యూల్ కాస్ట్. చమారు భరద్వాజ గోత్రం, నాది భరద్వాజ గోత్రం. అంటే గోత్రాలు ఉన్నప్పటికీ ఇవి లేవు, ఈ అన్టచబిలిటీ లేదు. మన ఏన్షియంట్ కల్చర్లో అన్టచబిలిటీ లేదు. తర్వాత తర్వాత వచ్చినటువంటి డెవలప్మెంట్ అనమాట. ఇప్పుడు పిల్లి సుభాష్ చంద్రబోస్ ఎంపీ ఉన్నాడు, వీళ్ళు మన వేణుగోపాలకృష్ణ మంత్రి, వీళ్ళందరూ కాశ్యపస గోత్రం. కాశ్యపస గోత్రం అంటే బ్రాహ్మిన్స్, వాళ్ళంతా శెట్టిబలిజలు.
వెనక్కి వెళ్తే మీకు ఆ ఇండియన్ జెనెటిక్ దాంట్లో ఒకటి మనం తీశాడు, దాంట్లో చెప్పాడు జీన్స్ ద్వారా కులం నిర్ధారణ జరగత్తా. జీన్స్ చూసుకుంటే ఇక్కడ ఉన్న బ్రాహ్మణ జీన్స్ అన్ని కూడా కాశ్మీరీ ముస్లిమ్స్తో కలుస్తున్నాయట, South India Brahmins. I G I B Institute of gene Genoscience and Integrated Biology ఢిల్లీలో ఉంది. వాళ్ళు పెద్ద బుక్ వేశారు. ఆ బుక్లో వాళ్ళు చెప్పుకొచ్చారు దీనికి దానికి ఏమీ సంబంధం లేదు, ఎవరెవరు ఏం మనం వెళ్ళిన కొన్ని అదేది ఆస్ట్రేలియా పక్కన దేశం ఉంటుంది, ఆ దేశం వాళ్ళతో మన జీన్స్ కలుస్తున్నాయట. ఇవన్నీ ఎలా జరిగాయి ఏంటన్నది పరిశోధన తెలియట్లేదు. సో దీన్ని డెఫినెట్గా మీరు చెప్పినట్టుగా కులం అనే దాని ప్రభావం తీసేయలేం, కానీ తగ్గటం స్టార్ట్ అయితే దేశం డెవలప్ అవటం స్టార్ట్ అవుతుంది. అందులో నాకేమీ వేరే ఒపీనియన్ లేదు.